ప్రశ్నించండి. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అన్యాయాన్ని ప్రశ్నించండి.
వెనుకబడిన జిల్లాలకు అభివృద్ధికి బడ్జెట్లో కేటాయించాలి. రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలకు అభివృద్ధికి బడ్జెట్లో కేటాయించాలి. ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
పూర్తి నిధులు కేటాయించాలి. గిరిజన యూనివర్సిటీకి నిధులు కేటాయించాలి. గిరిజన యూనివర్సిటీ నిధులు కేటాయించాలి. ఉత్తరాంధ్ర అభివృద్ధి నిధులు కేటాయించాలి.
కార్పొరేట్ వ్యతిరేక కార్పొరేట్ అనుకూల వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. ఉత్తరాంధ్రకి ప్రత్యేక నిధులు కేటాయించాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. కార్పొరేట్లకు అనుకూల బడ్జెట్ను వ్యతిరేకించండి. మోడీ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. ప్రజలపై భారాలు వేసే మోడీ బడ్జెట్ను వ్యతిరేకించండి. అన్ని
స్వతంత్ర పార్టీలుగా దేశవ్యాప్తంగా కూడా ఈ నిరసన సభలు, ధర్నాలు, ర్యాలీలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లాలో వామపక్షాలుగా ప్రజా సంఘాలుగా స్పందిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పూర్తిగా పక్షపాత వైఖరితో కార్పొరేట్లను మరింత బలోపేతం చేసే విధంగా మిలియనీర్స్ నుంచి బిలియనీర్స్గా, బిలియనీర్స్ నుంచి.
కేంద్ర బడ్జెట్ యాభై లక్షల రూపాయలతో కేంద్ర బడ్జెట్ ప్రకటించింది. నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ఈ కేంద్ర బడ్జెట్లో దేశంలో ఉన్న అరవై శాతం ఉన్న ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేకపోగా కార్పొరేట్లు మరింత లాభాలు చెందే విధంగా ఈ బడ్జెట్ రూపొందించారు. ఈ బడ్జెట్లో కనీసం పేదల కోసం కానీ, రైతాంగం కోసం కానీ, ఉద్యోగస్తుల కోసం కానీ, నిరుద్యోగుల కోసం కానీ ఎటువంటి ఉపయోగకరమైన విధానాలు రూపొందించలేదు. కేవలంగా మధ్యతరగతి వర్గం వినిమయం పెంచడానికి, ఆ వినిమయం కూడా కార్పొరేట్ లాభం చేసే విధంగానే ఈ వినిమయం కూడా రూపొందించారు ఈ బడ్జెట్లో. ఇది కేవలం దేశ ప్రయోజనాలకి ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని సిపిఐ పార్టీగా భావిస్తున్నాం.